మామూలుగా చూద్దామని వచ్చాము. ఇక్కడికి రాగానే ఇంకా ఆటోమేటిక్గా జాయిన్ అవుదామని కన్ఫర్మ్ అయ్యాం మేడం.
జాయిన్ అయ్యాను. చాలా సాటిస్ఫాక్షన్ మేడం. బాగా నేర్పించారు.
Okay, thank you.
అంటే ఇంత తొందరగా వస్తుందని అస్సలు అనుకోలేదు మేడం.
అయితే మీకు అర్థం కాని విషయం ఏంటి అంటే, బ్యూటీ వాళ్ళకి మెయిన్గా ఇప్పుడు మేకప్ వాళ్ళదంటే ఇంత లిమిటెడ్గా ఉంటుంది, అయిపోతుంది.
తనే చెప్తుంది.
బ్యూటీ వాళ్ళకి ఎట్లా అంటే నేర్చుకోవాలంటే చాలా లైఫ్ టైం పడుతుంది.
చాలా.
చాలా ఉంటుంది సబ్జెక్ట్, చాలా డెప్త్గా ఉంటుంది. దాన్ని బ్రీఫ్గా మీకు అంటే ఇప్పుడు ప్రజెంట్ మన సొసైటీలో ఏదైతే యూజ్ అవుతుందో అది తొందరగా మీకు అర్థమయ్యేలాగా అంత ఈజీ వేలో చెప్తున్నాను.
అవును.
మీకు ఇవాళ అర్థం కాకపోయినా అది రేపటి రోజు అర్థమవుతుంది ఏంటి అని. దాన్ని బేస్ చేసుకొని మీరు ఇంకా వచ్చే అడ్వాన్స్ అన్నీ కూడా మీరు క్యాచ్ చేయొచ్చు.
ఒకప్పుడు బ్యూటీ అంటే చాలా టైం పడుతుంది, 6 నెలలు అలా
అది
మేము అదే
ఇప్పుడు అట్లా యా,
అనేవాళ్ళు
అనుకున్నాం మేడం, చాలా టైం పడుతుంది.
అలాంటిది మరి మీరు
వెంటనే
మీకు ఈజీగా ఉంది కోర్స్ అనేది.
మంచి
మీరు ఆ రోజు
చాలా ఈజీగా ప్లాన్ చేసి దాన్ని ఈజీగా అన్ని డిజైన్ చేసింది కూడా నేనే. అట్లా వీళ్ళకి అర్థమయ్యేలాగా చాలా స్ట్రగుల్ అయితే తప్ప అది చేయలేరు అనమాట. సో చాలా సిలబస్ అంతవరకు ఎంత అవసరం ఉందో అంతే. అవసరమైంది ఇంకా ఎందుకు లెందిగా ఇయర్స్ ఇయర్స్ పెట్టుకొని ఇట్లా కాకుండా, అందుకే ఒకరి మీద ఒకరు బ్యూటీలు కూడా డెమోలు ఇప్పిస్తున్నాను.
ఇప్పుడు ఫేషియల్ అన్న వ్యాక్స్ అన్న భయం వేసేది మేడం, ఎట్లా ఉంటుందని.
అవును మేడం.
అసలు మీ థియరీ క్లాస్ వింటే అసలు ఆటోమేటిక్ వచ్చేసింది మేడం.
అసలు అదేంటో కూడా తెలియకుండా ఉండే మేడం.
థియరీ వింటే నా దగ్గర 50% 70% వచ్చేసినట్టే, ఇంకా జస్ట్ అంతే,
వెంటనే వచ్చేసింది.
మళ్ళీ మేము ముగ్గురం ఉండేసరికి ఇంకా బాగా కంఫర్ట్గా అయింది మేడం మాకు.
వెంటనే.
అది ప్లస్ పాయింట్.
ఫాస్ట్గా అయిపోయింది.